అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి మనం ఈ 3 ఎకరాల పత్తి డెమో ప్లాట్ అని చెప్పాము. ఫస్ట్ మొదటి స్ప్రేలో మనం వేప నూనె వాడాము, రెండో స్ప్రేలో కెమికల్ వాడుకున్నాడు, మూడో స్ప్రేలో మిక్సింగ్ ఆయిల్ మరియు కెమికల్ ఇచ్చాము. ఇవాళ మూడో స్ప్రే చేసిన తర్వాత మనం ఆ రోజు వీడియోలో చెప్పడం జరిగింది, కాయల్లో ఎలాంటి గులాబీ రంగు పురుగు ఉందా లేదా కొట్టిన తర్వాత తోట ఎలా ఉందనేది చూడగలరు. బాగా పైరు మెత్తగా వచ్చింది. 3 స్ప్రేలే చేశాడు. ఈ మన పత్తి డెమో ప్లాట్ వచ్చేసి దగ్గర దగ్గర 60 నుంచి 70 రోజులు అవుతుంది. 60 నుంచి 70 రోజులైనా మీరు చెట్టు చూడగలరు, దగ్గర దగ్గర 3 ఫీట్ దాకా పెరిగింది చెట్టు. కాయలు వచ్చేసి ఎన్ని కాయలు ఉన్నాయి ఇప్పుడు లెక్కేద్దాం ఫ్రెండ్స్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. 70 రోజుల పత్తి పంట అయినా సరే ఫ్రెండ్స్ దగ్గర దగ్గర 16 నుంచి 20 కాయలు దాకా ఉన్నాయి. 16 ఏమో కాయలు ఉన్నాయి, ఒక 4 ఇప్పుడే పువ్వు నుంచి కాయ దశలో వస్తున్నాయి. కాయల్ని పరిశీలించడం జరుగుతుంది. కాయలు మన ఆ రోజు వీడియోలో చెప్పడం జరిగింది. కాయలు ఎలాంటి గులాబీ రంగు పురుగు ఉన్నా మనం తీసి మీ ముందే చూపించడం జరుగుతుంది. ఎలాంటి గులాబీ రంగు పురుగు అయితే లేదు. ఇంకో చెట్టు కాయలు తీసుకుంటున్నాము. దీనిలో కూడా గమనించగలరు, ఎలాంటి గులాబీ రంగు పురుగు అనేది లేదు. ఈ నూనెలో ఏంటంటే మనకి గుడ్డు దశ నుంచే అన్ని రకాల కీటకాలని సమర్థవంతంగా నియంత్రిస్తుంది. అందువల్ల ఏంటంటే మనం ఈ నూనెలు వాడుకోవడం చాలా ఉత్తమమైన పని. ఇప్పుడు దగ్గర 3 చెట్లకు తీసాం కాయలు. మనకి ఇది ఇప్పటికీ 70 రోజులు అయినా సరే 3 స్ప్రేలే చేశాడు. అయినా మన మిక్సింగ్ ఆయిల్ వాడిన తర్వాత రిజల్ట్ అనేది మీరు ఒకసారి గమనించగలరు. తోట అనేది ఎంత పైన ఆకు అనేది ఎంత మెత్తగా ఉందో. ప్లస్ అంతేకాకుండా తెల్లదోమ మరియు తామర పురుగు కూడా, తెల్లదోమ పచ్చదోమ కూడా పెద్దగా ఏం లేదు. మన మిక్సింగ్ ఆయిల్లో దగ్గర దగ్గర 8 రకాల ఆయిల్స్ కలిపి మిక్సింగ్ ఆయిల్గా తయారు చేస్తాము. మన మిక్సింగ్ ఆయిల్ అనేది ఏంటంటే ఎకరానికి 1 లీటర్ సరిపోతుంది. మన దీంట్లో వేప, కానుగ, విప్ప, నువ్వులు, ఆముదము, పసుపు ఇలా 8 రకాల నూనెలు తయారు చేసి మన ఎకరానికి 1 లీటర్ చొప్పున ఇస్తున్నాము. మన మిక్సింగ్ ఆయిల్ వాడుకోవడం వల్ల ఏంటంటే ఈ మెయిన్ నూనెలు వాడడం వల్ల మొక్కకు అనేది బాగా బలంగా ఉంటాయి. ఎందుకంటే నూనెలు ఎక్కువగా ఫ్యాట్స్ ఉంటాయి. ఆ ఫ్యాట్స్ అనేది ఏంటంటే మొక్కకి బాగా బలం చేకూర్చి అన్ని రకాల రోగాలు తట్టుకునేలాగా ఉంటుంది. అందువల్ల అన్ని రకాల సేంద్రియ ఉత్పత్తులకు మరియు అన్ని రకాల నూనెలకు కిసాన్ ఆర్గానిక్స్ వారిని సంప్రదించగలరు. మరియు అంతేకాకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయగలరు. అందరికీ ధన్యవాదం.